మరికొన్ని గంటల్లోనే tdp, బీజేపీ, జనసేన మేనిఫెస్టో విడుదల. సో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మేనిఫెస్టో కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరికొన్ని గంటల్లోనే మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుంది. ముఖ్యంగా చంద్రబాబు గారు ఇటీవల ఏ మీటింగ్లో చూసినా ఉద్యోగులకు న్యాయం చేసేది నేనే, పెన్షనర్లకు న్యాయం చేస్తాను, ఉద్యోగులకు రావాల్సిన అన్ని పెండింగ్ బకాయిలను అయితే తీసుకొచ్చిస్తాను, అదేవిధంగా ఉద్యోగులకు రాగానే పిఆర్సీ ఇస్తాను అని చెప్పేసి ఈయన అయితే ఊదర కొడుతూ ఉన్నారన్నమాట. అయితే గతంలో కూడా చూసినా ప్రజెంట్ ఉన్న ప్రభుత్వంతో పోల్చుకుంటే గత ప్రభుత్వంలో కొంతవరకు బెటర్గానే ఉంది కాబట్టి వారందరూ కూడా కొంతవరకు విశ్వసిస్తున్నారు. అదేవిధంగా జీతాల విషయానికి వచ్చినట్లయితే జీతాలు కూడా మొదటి తారీఖుని అందరికి ఇస్తా అని చెప్పేసి చెప్తున్నారు, జీతాలు పెన్షన్లు కూడా. సో అందులో కూడా చూసుకున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఆ ప్రభుత్వం కొంతవరకు బెటర్ అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు tdp ప్రభుత్వం. సో ఈ నేపథ్యంలో మరికొన్ని గంటల్లోనే మనకి మంగళవారం ఉదయం 12 గంటలకు చంద్రబాబు గారి నివాసంలో మనం చూసుకున్నట్లయితే ఉండవల్లిలోని చంద్రబాబు గారి నివాసంలో ఈ మూడు పార్టీల నేతలు దీన్ని అయితే మేనిఫెస్టోని అయితే ఆవిష్కరిస్తూ ఉన్నారన్నమాట. ప్రజల అవసరాలు తీరుస్తూ ప్రజల ఆకాంక్షలను సాకారం చేస్తామనే ట్యాగ్ లైన్తో వీరైతే మేనిఫెస్టోని విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఉద్యోగ పెన్షనర్లు అందరూ దీనికోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అందుకే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తున్నాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.